AVM coaching centre Kotananduru మీ పిల్లల బంగారు భవిష్యత్తుకు భరోసా ఇచ్చే ఏకైక సంస్థ మన ఏవిఎం కోచింగ్ సెంటర్ కోటనందూరు. అతి త్వరలో న్యూ బ్యాచ్లు TET plus DSC, EAMCET, POLYCET, APRJC, Sainik, Navodaya. AVM coaching centre Kotananduru.
Navata టీవీకి స్వాగతం.
కాకినాడ జిల్లా కోటనందూరు మండలం కాకరాపల్లి గ్రామంలో ఉన్న శ్రీ కనకదుర్గ అమ్మవారి ఆలయంలో దేవీ శరన్నవరాత్రి ఉత్సవములు ఘనంగా జరుగుచున్నవి. మూడో రోజు ఆలయ అర్చకుడు సుబ్రహ్మణ్య శర్మ ఆధ్వర్యంలో సామినీడి కృష్ణార్జున, వీరలక్ష్మి దంపతులచే గణపతి పూజ, అమ్మవారికి అభిషేకములు, అలంకరణ పూజలు జరగగా కనకదుర్గమ్మవారు శ్రీ అన్నపూర్ణాదేవి అవతారంలో భక్తులకు దర్శనం ఇచ్చారు. వందలాది మంది భక్తులు వచ్చి అమ్మవారిని దర్శించుకుని తీర్థప్రసాదాలు స్వీకరించారు. ఈ సందర్భంగా ఆలయ నిర్వాహకులు మాట్లాడుతూ శ్రీ కనకదుర్గ అమ్మవారి ఆలయంలో భక్తులకు అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేశామని, ఈరోజు అమ్మవారు అన్నపూర్ణదేవి అవతారంలో భక్తులకు దర్శనం ఇచ్చినదని, ఈ అమ్మవారిని పూజిస్తే సకల సుఖాలు, అష్టైశ్వర్యాలు, ఆయుష్ ఆరోగ్యాలతో ఉంటారని తెలియజేస్తూ ఈరోజు సాయంత్రం హోమాలు జరుగుతాయని, అనంతరము సాంస్కృతిక కార్యక్రమాలు జరుగుతాయని తెలియజేశారు. ఈ కార్యక్రమాలన్నీ గ్రామ పెద్దలు, ప్రజలు, భక్తులు సహాయ సహకారంతో చేస్తున్నామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ చైర్మన్ వాసం నాగేశ్వరరావు, లంక ప్రసాద్, పెనుముచ్చు నలసింగరావు, వాసం ఏడుకొండలు, మహిళా భక్తులు తదితరులు పాల్గొన్నారు.
శ్రీ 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 మన కాకరాపల్లి కనకదుర్గమ్మ వారు ఈరోజు మొదటగా రాజరాజేశ్వరి దేవిగా అవతారం ఇచ్చారు. నిన్న మొన్న ఈరోజు నిన్న గాయత్రి దేవిగా భక్తులందరికీ కూడా దర్శనమిచ్చారు. ఇవాళ మూడో రోజు కాశీ అన్నపూర్ణగా మనందరికీ కూడా దర్శనమిస్తూ శాకండి దేవిగా అమ్మను అలంకరణగా చేసాం కూరగాయలతో. మరి ఈ గంటలకి కూడా ఇవాళ ఉదయాన్నించి నుంచి కూడా భక్తులు క్రికెట్లు ఆడుతూ భక్తులు శరణఘోషతో అమ్మ నువ్వు ఉండు, మా కోరికలను తీర్చు అంటూ జై దుర్గా, జై కనకదుర్గా, జై జై దుర్గా అంటూ బారు మోగుతూ అమ్మవారు చాలా ప్రవణంగా భక్తులందరి చేత సేవలు చేయించుకుంటూ ఇంకా మనం ఎన్నో సేవలు చేయాలి అప్పడుతున్నారు. మా అమ్మ మా కాకరాపల్లి పక్కనున్న గ్రామాలన్నీ కూడా సుభిక్షంగా ఉండాలి, పాడి పంటలు కలగాలి, అన్ని విధాలా మేలు చేసి పెట్టమని పిల్లలు కూడా మాకు 10th class మార్కులు కావాలి, మేము డిగ్రీలు చదవాలని పిల్లలు ఒక్కొక్కరు 100 మంది పిల్లలు 108 సార్లు ప్రదక్షిణ చేసి వాళ్ళ కోరికలు తీరుతున్నాయని చెప్తున్నారు. అలాగే మా అమ్మ అంటే చాలా ప్రభావంగా ఉంది. మనకే కాదు అందరూ కూడా అమ్మను దర్శించుకుంటూ ఇంకా 11 రోజులు మనకి ఇంకా 9 రోజులు మన అమ్మవారి దర్శనాలు ఉన్నవి. ఈ దర్శనాలన్నీ కూడా బాగా ప్రబలంగా చేసి భక్తులందరూ కూడా పాడి పంటలతో ఉండమని, సుఖ సంతోషాలతో మా రైతులు కూడా అందరూ సుభిక్షంగా ఉండాలి, మా ఊరే కాదు పక్కన్న గ్రామాలన్నీ సుభిక్షంగా ఉండాలని కోరుకుంటూ మరి ఉన్న రోజులు కూడా బాగా చెయ్యాలని అమ్మను తెలుసుకుంటూ చెబుతూ మరి సెలవు తీసుకుంటున్నాం.
ముందుగా కాకరపల్లి ప్రజలందరికీ విజయదశమి శుభాకాంక్షలు. ఈ అమ్మవారు ఇక్కడ చాలా ఎంతో ముందుగా అందరికీ కనకదుర్గమ్మ భక్తులందరికీ విజయదశమి శుభాకాంక్షలు. ఈ కనకదుర్గమ్మ ఎంతో ప్రబలమైన తల్లి. మనం ఏ కోరిక కోరుకుంటే ఆ కోరిక అమ్మవారు తీరుస్తారు. ఈ అమ్మగారు ఇక్కడికి వచ్చి 14 సంవత్సరాల బట్టి ఈ పూజలు అందుకుంటున్నారు. ఇక్కడ ప్రతిరోజు ఒక పండగలా ఉంటుంది ఈ 9 రోజులు కూడా. ఇలాంటి ఉత్సవాలు ఇంకా ఎన్నో ఎన్నో జరుపుకోవాలని అమ్మవారు ఇంకా ఈ ఊరు కాకుండా చుట్టుపక్కల ఊర్లు అందరూ ఉదయం పొద్దున్న లేచిన దగ్గర నుండి అభిషేకాలు, మధ్యాహ్నం పూజలు, కుంకుమ పూజలు, సాయంకాలం హోమం, అన్ని పూజలు ఇక్కడ విశేషంగా జరుగుతున్నాయి. మనం అందరం విజయవాడ వెళ్ళలేం కాబట్టి అమ్మవారు మన ఊరు వచ్చి ఇక్కడ కొలువై ఉన్నారు. కాకరపల్లి ప్రజలు అలాగే చుట్టుపక్కల ప్రజలు అందరూ వచ్చి ప్రతిరోజు అమ్మవారిని దర్శించుకుని పూజలు చేయించుకుని అమ్మవారి తీర్థప్రసాదాలు తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
కాకరపల్లి గ్రామంలో వేయించేసి ఉన్న శ్రీ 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 కనకదుర్గమ్మ వారు దసరా ఉత్సవాల్లో భాగంగా ఈరోజు మూడవ రోజు అమ్మవారు సాక్షాత్తు కాశీ అన్నపూర్ణేశ్వరి దేవి అవతారంలో, శాకాంబరి దేవి అవతారంలో భక్తులందరూ కూడా ఈరోజు అమ్మవారు దర్శనమిస్తున్నారు. కావున ప్రతి ఒక్కరు కూడా అమ్మవారిని ఈరోజు శాకాంబరి దేవి అవతారంలో దర్శించుకొని అమ్మవారి యొక్క తీర్థప్రసాదాలు స్వీకరిస్తారని కోరుచున్నాం. అలాగే ఇంకా అమ్మవారి దసరా శరన్నవరాత్రుల్లో భాగంగా ఇంకా ప్రతిరోజు కూడా అమ్మవారికి విశేష పూజా కార్యక్రమాలు, ప్రత్యేక అలంకరణ, ఏ రోజైతే ఆ అమ్మవారి అవతారం ఉంటుందో ఆ రోజు అమ్మవారిని ప్రత్యేకించి అలంకరణ కూడా జరుగుతుంది. కాబట్టి భక్తులందరూ కూడా అమ్మవారిని ఈ దేవీ నవరాత్రుల్లో ప్రతి ఒక్కరు కూడా అమ్మవారిని దర్శించుకుని అమ్మవారి యొక్క అనుగ్రహం పొందుతారని కోరి ప్రార్థిస్తున్నాం.
ఓం మాత్రే నమః. ఈరోజు మన కనకదుర్గమ్మ వారు శరన్నవరాత్రి ఉత్సవాల్లో మూడో రోజు సాక్షాత్తు కాశీ అన్నపూర్ణేశ్వరి దేవిగా అవతారం ఇచ్చారు. ఈ అన్నపూర్ణాదేవిని దర్శించుకుంటకు భక్తులందరూ కూడా చాలా ఉత్సాహంగా, చాలా కోలాహలంగా వచ్చి అమ్మవారిని దర్శించుకుని అమ్మవారి కృపకు పాత్రులవుతూ అమ్మవారు తీర్థప్రసాదాలను స్వీకరించి ఆనందిస్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా వచ్చి మన అన్నపూర్ణాదేవిని దర్శించుకుని తరించవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం.
ఈరోజు ఈ దుర్గా నవరాత్రుల సందర్భంగా మూడవ రోజు జరుగుతున్నది. ఈ మూడో రోజు చాలా పవిత్రమైన రోజు. ఈ యొక్క అవతారము కాశీలోని అన్నపూర్ణాదేవి అవతారము. ఈ అన్నపూర్ణాదేవి అవతారం అంటే ఈ భూమండలంలో సకల దేవతలకి మానవాళికి కూడా ఆహార పదార్థాలు అందించే అవతారం అండి. మొత్తం 101 అవతారాలు. ఈ 101 అవతారాల్లో కూడా ఈ నవదుర్గలు అనే 9 అవతారాలు మనం ప్రార్థిస్తూ ఉంటాం. మానవాళికి ఏ విధమైన అవకాశాలు, ప్రజల యొక్క జీవన ప్రమాణాల గురించి ఈ అవతారాలు ఆనాడు మహానుభావులు సృష్టించడం జరిగింది. ఆనాటి మహానుభావులు సృష్టించిన ఈ యొక్క అవతారాలని మనం ఈరోజు పూజించుకుంటూ ఈ జీవన మనుగడను కాపాడుకుంటూ చాలా సుఖ సౌఖ్యాలతో ప్రజలందరూ ఉండాలనే ఉద్దేశం మీద ఈ యొక్క దశమిలు జరుపుతున్నాం. అదేవిధంగా ఈరోజు అన్నపూర్ణాదేవి అవతారం జరుగుతున్నది. ఇంకా ముందు ముందు చాలా అవతారాలు కూడా ఉన్నాయి. కాబట్టి ప్రజలందరూ కూడా గ్రహించవలసినది ఏంటంటే ఈ హిందూ మతంలో ప్రతి ఒక్క అవతారము, ప్రతి దేవుణ్ణి కూడా మన ఆరోగ్యం రీత్యా, మన యొక్క జీవన ప్రమాణాల రీత్యా ఈ యొక్క పూజలు పునస్కారాలు ఉన్నాయి. కాబట్టి రానున్న రోజుల్లో సైంటిఫిక్ రీజన్ కూడా ఈ యొక్క హిందూ మతంలో ఉందనే ఉద్దేశం మీద అందరూ కూడా ఈ యొక్క మానవ మనుగడ కొనసాగాలంటే ఆరోగ్యాలతోటి అష్ట ఐశ్వర్యాలతోటి ముందుకు నడాలంటే మనం ఈ అవతారాలు వీటిలన్నింటినీ కూడా పూజించవలసిన ఆవశ్యకత ఎంతో ఉందని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
Please do like, share, subscribe.